ధ్యానాభివందనాలు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద నిర్మించిన శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం వద్ద ఈ నెల 16వ తేదీ ఆదివారం రోజున ఆనంద ఆదివారము, అదేవిధంగా PSSM నవనాథపురం కమిటీ 3వ వార్షికోత్సవ వేడుకలు, పిరమిడ్ సేవాదల్ అవగాహన మరియు కార్యాచరణ సదస్సు కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 9 గంటలకే ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కావున సమస్త ధ్యాన బంధువులందరూ రాగలరు. అదేవిధంగా ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతలుగా పిరమిడ్ సేవాదల్ జాతీయ అధ్యక్షులు పరమేశ్వరరెడ్డి గారు, జాతీయ కోఆర్డినేటర్ మాధవి గారు, అదేవిధంగా ఏపీ తెలంగాణ రాష్ట్రాల అధ్యక్షులు భూపతిరాజు గారు, వెంకటేశ్వరరావు గారు, మరి అదేవిధంగా సీనియర్ మాస్టర్లు అందరూ చాలామంది విచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ ఉదయం 9 గంటల వరకే సిద్ధేశ్వర పిరమిడ్కు చేరుకొని మరి ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సమస్త ధ్యాన బంధువులందరినీ సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
Welcome to Armoor Siddulagutta.